పెళ్ళయ్యాక కూడా వేసాం రిహాబ్లోకి తీసుకెళ్ళి. మా ఏరియాలోనే ఉంటాడు వాడు కూడా. ప్రీతి కన్నా 1 ఇయర్ పెద్దోడు, కానీ చూడ్డానికి పెద్ద అబ్బాయిలాగా ఉంటాడు. అంటే ఏం జరిగిందంటే, వీళ్ళు ఏం చేస్తారంటే, నాకు పిల్లలు ఫోటో షూట్స్ అనేది, షూటింగ్ పోవాలనేది, ఇది కారుకు మా కారు కోసం డ్రైవర్ కావాలి కదా. ఒంటి ఫ్రెండ్స్, నా ఫ్రెండ్స్ ఉన్నారు మమ్మీ, వాళ్ళు వస్తారు మమ్మీ అనేది వాళ్ళని తీసుకొని పోతాను అనేది కూడా వెళ్ళేదని.
హ్మ్.
అసలు వాడిని అన్నా అనేది అనమాట.
ఓహ్!
వానికి ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంది. వాడు మా ఇంట్లో ఏం చెప్పాడంటే, మా మరదలు ఆంటీ అని చెప్పి మా ఇంటికి తీసుకొచ్చేవాడు వాడు అబ్బాయి. ఈ పిల్ల వాడిని అన్న అన్న అనేది, వికాస్ అన్న వికాస్ అన్న అనేది. అసలు వాడు ఈ పిల్ల అసలు అట్లా కలుస్తారని కలలు కూడా అనుకోలేదు, ఎవరే కానీ అనుకోలేదు. అలాంటిది అసలు ఆ అబ్బాయితో ఆరే సమయంలో చేసుకున్నాడు.
హ్మ్.
అక్షయ్ అని ఉంటాడే ఒక అబ్బాయి, అబ్బాయి చేశాడు. ఏం జరిగిందంటే,
ఆ!
ఈ పిల్లకి సెక్స్ పిచ్చి, ఆ అబ్బాయికి సెక్స్ పిచ్చి అనమాట. కూడా వీళ్ళిద్దరు కలిసి ఓ రూమ్ తీసుకొని అక్కడ ఉండిపోయారు అన్నమాట ఓ రూమ్ లో. అయితే నాకు అవన్నీ నాకు తెలియదు. నాకు తర్వాత వేరే అబ్బాయి ఫోన్ చేసి, ఆంటీ మీ అమ్మాయి ఇట్లా ఓ రూమ్ లో ఉంటుంది ఆంటీ, కొంచెం ఓ రూమ్స్ లోనే ఉంటుంది అమ్మాయి అని చెప్పగానే, వచ్చి ఎవరితో ఉంటుందంటే నాకు పేరుతో పాటు చెప్పారనమాట. చెప్తే నేను కంప్లైంట్ ఇస్తానని చెప్పాను.
హ్మ్.
కంప్లైంట్ ఇస్తానని చెప్పగానే ఇద్దరు ఇంకా ఆ రూమ్ ఖాళీ చేసేసి వాడు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫ్లాట్కి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి ఫ్లాట్ లో ఉండరు అన్నమాట కొన్ని రోజులు. ఆ అబ్బాయి బైక్ కి ట్రాకర్ అది వేస్తారు కదా, ట్రాకరా GPS అది వేసారు.
హ్మ్.
వాళ్ళ డాడీ వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళండి డైరెక్ట్ గా, ఇలా ఇలా మీ అబ్బాయి మా అమ్మాయిని తీసుకొని వెళ్తున్నాడు, ఇది సంగతి అని. నాకు ఆ అబ్బాయి చాలా పెద్దోడు అనుకున్నా, నాకు ఫస్ట్ తెలియదు. అంటే చూడ్డానికి చాలా పెద్ద అబ్బాయి లాగా ఉంటాడు. ఏమి లేదు, వాడు ప్రాక్టీస్ చేసుకున్నాడు. వాడు పెద్ద డ్రగ్స్ మొత్తం ఎడిక్ట్ అన్నమాట అబ్బాయి ఫుల్. అప్పటికే వాడు 1.5 year 2 times rehab వెళ్ళొచ్చాడు అబ్బాయి. అవన్నీ నాకు తెలియదు. అయితే నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇలా ఇలా మీ అబ్బాయి మా అమ్మాయి కలిసి తిరుగుతున్నారు, ఏంటి అసలు ఇదేమైనా పద్ధతేనా, మీ అబ్బాయి మా అమ్మాయి ఇద్దరు కలిసి ఉన్నారంటే ఇప్పుడు ఎక్కడ ఉన్నారో మీ బైక్ కి అది ట్రాకర్ పెట్టారంట కదా, వెళ్ళి చూద్దాం ఒకసారి ఎక్కడ ఉన్నారో చూడండి అని వాళ్ళ నాన్నగారు చెప్తే వాళ్ళ నాన్న చూశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చూసి ఏం చేస్తాం చూసి కూడా మనం అక్కడికి వెళ్ళా కూడా మీ అమ్మాయి సరే మా అబ్బాయి ఆడికెళ్ళి కూడా ఏం చేస్తాం మనం, ఏం చేయలేము కదా, చూసి వచ్చేయాల్సిందే కదా అది ఇది అని నాకు నచ్చ వెళ్ళి మొత్తం అంటే వాళ్ళకి అబ్బాయి కదా, వాళ్ళు నాకు ఎవరు సపోర్ట్ లేరనమాట అప్పుడు. మా అబ్బాయి చిన్నోడు, నేను ఇంకా నేను అంతంతే.
ఓకే.
ఇంకా వాళ్ళు వెళ్ళేసి వాళ్ళ బావని వాళ్ళ అక్కని వాళ్ళ ఇంట్లో రెంట్కి ఒక ఆంటీ ఉంటుంది ఆమె వాళ్ళ నాన్న అందరు వెళ్ళేసి మొత్తం వీళ్ళున్న ఫ్లాట్కి వెళ్ళేసి అక్కడ అంతా వీడియోస్ తీసుకొని ఈ అమ్మాయి బ్యాగులన్నీ చెక్ చేసి ఆ బ్యాగ్లో అవి ఇవన్నీ ఏమేమో అన్ని అంటే కండోమ్స్ అవి అవన్నీ ఏమేమో పెట్టి వాళ్ళే పెట్టి అన్ని వీడియోస్ తీసుకొని ఇది చేశారన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ అమ్మాయిని బ్లేమ్ చేశారు. ఈ అమ్మాయిని భయపడిచ్చేసారు వాళ్ళు బాగా. భయపడిచ్చేయంగానే అంటే ఆ అబ్బాయి అయితే వీడు ఉదయలా కాదు ఎదవాడు. ఆ అబ్బాయి ఏంటంటే నెక్స్ట్ ఇంటికి తీసుకెళ్ళా కూడా ఈ అమ్మాయి కోసం మళ్ళీ పారిపోయి వచ్చాడు.
హ్మ్. హుహు.
పారిపోయి వచ్చి అక్షయ్కి ఫోన్ చేసుకొని అక్షయ్ని తీసుకొని ఒక కారు ఇంటికి తీసుకొని మా అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్నారు. చేసుకున్నాక ఒక 2 మంత్స్, ఇంకా ఒక 2 మంత్స్ 3 మంత్స్ బయట ఉన్నారు. ఇంకా వాళ్ళ ఫాదరు వాళ్ళ మదరు ఇంకా కరోనా టైం కదా అనేసి ఇంకా ఎందుకు విడిపోయినారో మాకే తెలియదు, ఇంతవరకు నాకే తెలియదు. డైవర్స్ ఏం కాదు, డైలీ కొట్టుకోవడం, డైలీ తిట్టుకోవడం, ఏదో ఒక ఈ అబ్బాయి బయటకు వెళ్తే ఈ అమ్మాయి బయటకు వెళ్ళాలంటుంది ఆ అబ్బాయితో పాటు. ఎందుకంటే ఈ అమ్మాయి కూడా డ్రగ్స్ కి అడిక్టే కదా. ఆ అబ్బాయి గంజాయి కొడితే ఈ అమ్మాయి గంజాయి కొట్టాలంటుంది. పెళ్ళైన అమ్మాయి పద్ధతిగా ఉండాలని వాళ్ళ అత్త వాళ్ళు వాళ్ళ అత్త వాళ్ళు కొంచెం ఇంట్లో అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా ఇప్పుడు మందు తాగడానికి సిగరెట్ తాగడానికి వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా అంటే వాళ్ళ అబ్బాయి చేస్తాడు కదా, ఈ అమ్మాయి కూడా కొంచెం లూజ్గా వదిలేస్తారు అన్నమాట వాళ్ళ ఇంట్లో. ఇంకా ఈమెకు నచ్చినట్లు ఆయన్ని సెలెక్ట్ చేసుకుంది. వాళ్ళ పేరెంట్స్ కూడా అంటే ఇంట్లో ఏం చేసినా వాళ్ళు కూడా ఏం అనట్లేదు అనమాట వీళ్ళని.
హ్మ్.
అంటే పట్టించుకోవడం అంటే తెలియకుండా ఏదో చేసుకుంటుంటే వాళ్ళు చూసి చూడనట్టే ఉంటున్నారు అనమాట. అంటే వాళ్ళు చెయ్యండి మీ పనులు మీరు రెగ్యులర్ గా అవి హ్యాబిట్స్ ఒకటేసారి మానేయలేరు కదా, మెల్లమెల్లగా మానేసుకోండి అన్నట్టు వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేరెంట్స్ కొంచెం వీళ్ళని ఆశ హాస్పిటల్ తీసుకెళ్ళి మెడిసిన్స్ ఇప్పించి అంటే కొంచెం వాళ్ళ పేరెంట్స్ అంతా మంచిగానే చూసుకున్నారు వీళ్ళని ఇద్దరిని.
హ్మ్. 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 అదే మరీ వదిలేయలేరు కదా! ఆ!
అంటే ఒకటేసారి వదిలేయలేరు కదా అడిక్ట్ అయిన వాళ్ళు అనేసుకోండి అన్నట్టు వాళ్ళు చదువుకున్నారు.
హ్మ్.
వాళ్ళ నాన్న లండన్ లో బీటెక్ చేశాడు, నేవీలో వర్క్ చేస్తారు అన్నమాట వాళ్ళ నాన్న.
హుహు.
వాళ్ళ మదర్ కూడా కొంచెం మోటివేషన్ అని చెప్తుంటారు అనమాట వాళ్ళ అమ్మ కూడా.
హ్మ్.
కొంచెం వాళ్ళు మంచిగానే వీళ్ళని అంటే వీళ్ళని ఇబ్బంది ఏం పెట్టలేదు, కూడా చాలా బాగా చూసుకున్నారు వాళ్ళు. మా ఇంటికి వచ్చేది, నేను వాళ్ళ ఇంటికి వెళ్ళేది, దగ్గర దగ్గరే అనమాట.
ఓకే.
అన్న అన్న కూడా ఇంకా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇంకా అన్ని అడ్జస్ట్ ఇంకా చేసుకున్నారు కదా అనేసి బాగానే ఉన్నారు. ఇక వీళ్ళిద్దరు కొట్లాడుకోవడం ఎక్కువ అయిపోయింది అనమాట. బయటికి వెళ్తే అమ్మాయి బయటకు వెళ్ళాలంటుంది, అబ్బాయిలు వెళ్తారు కదా అంటే ఆ అబ్బాయి ఏం చేసేవాడంటే ఈ అమ్మాయి వీడియోస్ అవి ఇవి చేస్తే అమ్మాయి మనీ వచ్చేవన్నమాట. ఆ మనీ పడేసి నువ్వు తిరుగుతావు బయట అని. అంటే ఆ అబ్బాయి ఏంటంటే నువ్వు నా భార్య కదా, మనతో డబ్బులు ఉంటే మన ఇద్దరు ఇండివిజువల్ వెళ్ళి తిరిగేవాడు.
హ్మ్.
నాకంటే వాడు ఒక ఫ్రెండ్ పెడతాడు, నిన్ని నా ఫ్రెండ్ దగ్గర తీసుకెళ్తే ఎట్లా ఉంటుందని ఆ అబ్బాయి అనమాట. అట్లా ఇద్దరు కొట్టుకునేది ఇంకా చాలా టూ మచ్ అయిపోయింది అనమాట అది ఇంట్లో.
హ్మ్.
అందుకు ఒకసారి ఆ అబ్బాయి చేతి మొత్తం కట్ చేసుకున్నాడు. ఇంకా ఆ అబ్బాయిని ఇంకా ఆ అబ్బాయి కండిషన్ చాలా ఇదిగా ఉందనేసి ఆ అబ్బాయిని తీసుకెళ్లి రీహాబ్ చేశారు వాళ్ళ ఇంట్లో పేరెంట్స్ వాళ్ళే. ఈ అమ్మాయిని వాళ్ళ ఇంట్లోనే పెట్టుకున్నారు. ఈ అమ్మాయిని కూడా ఒక 3 months 4 months తర్వాత ఒక 3 months అనుకుంటా, 3 months మళ్ళీ ఆ అబ్బాయి ఏదో ఫెస్టివల్ వస్తే పండగ అనేసి ఇంటికి తీసుకొచ్చారు రిహాబ్ నుంచి.
హ్మ్.
ఒక 2 days ఉండిపోతాడు అనేసి. 2 days కోసం తీసుకొస్తే ఇద్దరు కలిసి పారిపోయినారు ఇంటి నుంచి, రిహాబ్ చేస్తారని.
ఓహ్!
పారిపోతే ఇంకా నేనేం చేశానంటే ఇంకా బయట అక్కడ ఇక్కడ ఉండి ఎందుకు ఇది అవుతారనేసి ఇంకా నేను మళ్ళీ ఇంటికి పిలుచుకున్నా. మా ఇంటికి వస్తే ఆ అబ్బాయి ఇక్కడ ఇంకా డబ్బులు లేవు వాళ్ళ చేతిలో. నేనా ఇవ్వను, మీకు ఏం కావాలి అన్ని ఇంట్లో ఫుడ్ కావాలి ఏం కావాలన్నా నేను పెట్టేదాన్ని అనమాట. ఇంకా ఈ అబ్బాయి ఏం చేసేవాడంటే అదేదో స్మెల్ చూస్తారంట కదా, స్టేషనరీ షాప్ లో ఏమో దొరుకుతాయంట కదా, ఈ కవర్ వేసుకొని
హ్మ్.
అంటే ఆ అబ్బాయి అట్లా వేసుకొని అట్లా ఆ అబ్బాయి పడుకునేవాడంట. మనీ అడగలేడు కదా నన్ను, మా ఇంట్లో ఉన్నారు కదా, అవి తక్కువ మనీలో వస్తాయి కదా, అట్లే చేసేవాడు అనమాట ఆ అబ్బాయి.
హ్మ్.
నేను అక్కడికి వాళ్ళిద్దరిని పోనీలే పిల్లలు కదా అనేసి దాదాపు 1,20,000 50,000 అయింది. మొత్తం అరకు, లంబసింగు ఇటంతా ఒక 15 డేస్ తీసుకెళ్ళి ట్రిప్ తీసుకెళ్ళి తీసుకొచ్చాను అనమాట. తీసుకొని వస్తే ఇంకా వెళ్ళేటప్పుడు షాపింగ్కే ఒక 40,000 దాకా చేశారు ఇక్కడే ఉట్టి షాపింగ్కి. అంతా ట్రిప్ అంతా తిప్పుకొని తీసుకొని వచ్చాను. ఎంజాయ్ చేస్తారు కదా అని. కానీ ఒంటరిగా వదిలేకి లేదు, కండిషన్ లో లేరు. అందుకని నేను తీసుకెళ్ళాను. ఇంకా వాళ్ళ పేరెంట్స్ కూడా పోనీలే తీసుకెళ్ళావు కదా మంచిగా ఉన్నాడు కదా అంటే మంచిగా. ఇంటికి వచ్చాక మళ్ళీ చేయను ఈ అమ్మాయి మళ్ళీ ఒకసారి అయితే నేను వెళ్ళాను, కొండలో తీసుకున్నాను అనమాట ఫ్లాట్. ఒకసారి వెళ్ళి సాల్వ్ చేసుకొని తీసుకుని వచ్చాను. ఇంకా సెకండ్ టైం నా వల్ల ఇంకా ఏ టార్చర్స్ ఇవన్నీ నా వల్ల కావని చెప్పేసి నేను వదిలేస్తే ఫాదర్ వాళ్ళ మదర్ వెళ్ళి, అబ్బాయి వాళ్ళ ఫాదర్ వాళ్ళ మదర్ వెళ్ళి వాళ్ళు తీసుకొచ్చుకున్నారు. లేదు మా ఆయన లేదు, ఆయన చనిపోయి 7 years 6 years అవుతుంది.
ఆ! ఓకే.
ప్రీతి 10th class లో ఉన్నప్పుడు చనిపోయారు.
అదేలెండి.
ఆయన ఉంటే ఇలా చేస్తే ఊరుకోరు కదా. ఇంకా కొంచెం నాకు కాళ్ళు చేతులు సరిగా లేవండి.
ఓకే. ఫ్యామిలీ ఉన్నాయి.
అయితే ఈ అమ్మాయికి అన్నీ తెలుసు, మా మమ్మీ ఇలా ఉంది, మా మమ్మీ కండిషన్ బాగలేదు, మా మమ్మీకి తోడుండాలి తెలిసి కూడా అమ్మాయి ఇలా చేస్తుంది అంటే మా అక్క వాళ్ళకి అందరికి చాలా బాధ అనమాట. అసలు అమ్మాయికి తల్లి అంటే లేదు, ఏమి అసలు ఇది లేదు, ఏం లేదని వాళ్ళకందరికి. వాళ్ళ పేరెంట్స్ కూడా చాలా సపోర్ట్ చేశారు. ఈ అమ్మాయి పెళ్లి చేసుకున్నది, ఆ అబ్బాయి చేసినా కూడా అక్కడ ఇంకా గొడవ అయినాక వాళ్ళు ఇంటికి తీసుకెళ్ళిపోయారు. అక్కడ మంచిగున్నారు. ఈ అమ్మాయి ఇక్కడ ఫ్లాట్ లో ఉన్నప్పుడు గొడవ అయినప్పుడు ఒకసారి ఇంట్లో నుంచి వెళ్ళిపోయి పబ్కి వెళ్ళిపోయిందంట. ఒకటి పబ్కి వెళ్ళిపోయి వేరే వాళ్ళతో, తనూజ్ అని ఒక అబ్బాయి ఉన్నాడు, ఆ అబ్బాయితో కార్లో వచ్చి దిగిందంట. అదే ఈ అబ్బాయి చూసాడంట, అదే వాళ్ళ హస్బెండ్ చూసాడు. అదే అబ్బాయి మనసులో పెట్టుకొని రోజు గొడవలు వేసుకుంటున్నాడు అబ్బాయి ఈ అమ్మాయి తోటి. ఈ పిల్ల సూసైడ్ కూడా అటెంప్ట్ చేసింది. వెళ్ళాము, వాళ్ళ అత్తమ్మ వాళ్ళు తీసుకెళ్లి చూపించేవాళ్ళు కదా. ఒక రోజు ఇంట్లో చాలా టూ మచ్ చేస్తుంటే నేను మా బాబు కాల్ చేసి పట్టేసుకొని కార్లో వేసుకొని మా అమ్మ మా నాన్న అందరూ కలిసి చాలా టూ మచ్ చేస్తుంది. అదే ఉదయతో ఉన్నప్పుడు ఇంట్లో నుంచి బయటికి పోవాలా తిరగాలనేసి మా మీద అయిపోవడం, మాతో గొడవ పెట్టుకోవడం ఇలా చేస్తుంది ఇంట్లో.
హ్మ్.
అంటే అమ్మాయి ఏంటంటే ఎలా తయారైందంటే ఒకరిని బ్లేమ్ చేయడం, తన బయటికి వెళ్ళడం అట్లా చేస్తుంది అనమాట. అది తప్పు కదా అలా చేయడం.
అది చాలా తప్పు. ఆ!
నువ్వు వెళ్ళేది ఉంటే వెళ్ళు, అంతేకాని ఒకరిని బ్లేమ్ చేయడం, వాళ్ళ తమ్ముని పట్టుకొని వాడు మంచోడు.
హ్మ్.
అసలు అబ్బాయి మా బాబు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాడు, కాలేజ్ ఏందో ఇంట్లో ఏందో అంతకుమించి అందరిని గ్రిప్ లో పెట్టుకొని నేను చూస్తుంది. ఇంట్లో వాళ్ళని కూడా అంతే వీడియోలు తీసేది.
హ్మ్.
మనం ఎవరితో మాట్లాడేటప్పుడు ఏమైనా ఉంటాయి కదా, మాట్లాడేటప్పుడు అలాంటివన్నీ వీడియోస్ తీసుకొని పెట్టుకునేది, మనల్ని బ్లేమ్ చేయడం అలా చేస్తుంది.
హ్మ్.
అమ్మాయి అట్లా చేస్తుంది అంటే మనల్ని బ్లేమ్ చేయడానికి, తను బయటకు తిట్టడానికి మనం పంపించకపోతే మనల్ని బ్లేమ్ చేస్తుంది. చాలా అమ్మాయి చాలా టూ మచ్ గా బిహేవ్ చేస్తుంది అండి ఇంట్లో మమ్మల్ని.
హ్మ్.
అట్లా చేయడం.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.